డాక్టర్, మీరు రాసిచ్చిన టాబ్లెట్లు వాడినా స్టమక్ పెయిన్ ఇంకా తగ్గలేదు.
అయితే చిన్న సర్జరీ చేయాలి నీకు.
డాక్టర్, ఆపరేషన్ అంటే నాకు చాలా భయం.
ఏం పర్లేదు, చిన్నదే సర్జరీ, అయిపోయిన గంటలోపు ఇంటికి వెళ్ళిపోవచ్చు.
అట్లయితే సరే డాక్టర్.
సర్జరీ చేసిన రెండు గంటల తరువాత.
సిస్టర్, వన్ ట్వంటీ వార్డులో ఉన్న పేషెంట్ ఎక్కడా?
సర్జరీ అయిన గంటలోపు వెళ్ళిపోయాడు. ఏమైంది సార్?
ఏం లేదు సిస్టర్, సర్జరీ చేసేటప్పుడు తన పొట్టలో మర్చిపోయి నా కారు తాళాలు పెట్టి కుట్టేశా.
అయ్యయ్యో, మరి ఇప్పుడు ఎలా సార్?
సర్లే, చేసేదేముంది, ఇంటికి ఆటోలో వెళ్తాయిగా.
ఆ?